ఈరోజు అంటే రేపు మార్చి ఒకటో తారీఖున కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు తొలిసారిగా డోన్కి వస్తున్నారు. అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత రేపు పొద్దున పది గంటల నుంచి ర్యాలీగా అమ్మ హోటల్ నుంచి పాత బస్టాండ్లో మీటింగ్ పెట్టుకొని మధు ఫంక్షన్ హాల్లో ఆడ భోజన కార్యక్రమాలు ఉంటాయి. ఈ కార్యక్రమానికి డిప్యూటీ ఎక్స్ డిప్యూటీ సీఎం గారు పెద్ద ఆయన కె కృష్ణమూర్తి గారు, ప్రభాకర్ అన్న, కోట్ల సుజాతమ్మ, తర్వాత కె శ్యాంబాబు గారు, ఫరూక్ గారు, అఖిలప్రియ గారు, గౌరు వెంకటరెడ్డి వాళ్ళ ఫ్యామిలీ, తర్వాత బుడ్డ రాజశేఖర రెడ్డి అన్న గారు, వీళ్ళందరూ వస్తున్నారు. రేపంతా దాదాపు పదహైదు వేల మంది నుంచి ఇరవై వేల మంది వరకు జనాలు రావడానికి అవకాశం ఉంది. ఈ దీని కార్యక్రమానికి అంత భోజన వసతులు, అన్ని వసతులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ తొలిసారిగా రావడంతో పెద్ద ఆయన కోట్ల వాళ్ళు, కేఈ వాళ్ళు భారీ సంఖ్యలో రావడానికి ఎంతో ఎంతో రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మేము కూడా దాని దగ్గర కార్యక్రమాలు కానీ, తర్వాత అక్కడ ఉన్న నీటి వసతి కానీ, భోజనాల వసతి కానీ అన్నీ ఏర్పడడం జరిగింది. ఇప్పుడు డోన్ నియోజకవర్గం ప్రజలందరికీ మేము విజ్ఞప్తి చేయడం ఏమనగా, భారీ ఎత్తున జన సమీకరణ రావాలని చెప్పేసి కోట్ల వర్గము, కేఈ వర్గము, టీడీపీ కుటుంబ సభ్యులు అందరూ రావాలని చెప్పేసి మేము వే వేడుకుంటున్నాము. భవిష్యత్ కార్యాచరణ ప్రతిరోజు సూర్యప్రకాష్ రెడ్డి గారు డోన్ మండలం, డోన్ టౌన్ ఆయన ప్రత్యేకంగా దృష్టి పెట్టి ప్రతిరోజు కొన్ని ఇండ్లకి, తర్వాత ప్రతి గ్రామంలో ఇంటింటికి తిరగలేడు కాబట్టి ఒక ఏరియాలో ఎంచుకొని అక్కడ గుళ్ళు కానీ ఏదైనా పంచాయతీ కానీ అక్కడ ఉండి అక్కడ మీటింగ్ పెట్టుకొని రోజు ప్రతిరోజు రోజు ఒక పది పదహైదు గ్రామాలు తిరగడము, డోన్ టౌన్లో తిరగడము, ఇవన్నీ కార్యాచరణ చేసుకుంటూ ముందుకు పోవడం జరుగుతుంది.